ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి రెండున్నర సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Dhanasu Rashi వారికి లగ్నాధిపతి గురువు పంచమ కోణంలో మేషరాశిలో మే ఒకటవ తేదీ వరకు సంచారం సాగించనున్నాడు. మే ఒకటవ తేదీ నుండి వృషభ రాశిలోకి సంచారం మారుతున్నది. ఆరవ ఇంటి సంచారము ఈ రాశి వారికి. ఇక శని కుంభరాశిలో మూడవ ఇంట్లో, రాహువు మీనరాశిలో నాలుగవ ఇంటిలో, కేతువు కన్యారాశిలో పదవ ఇంట్లో ఈ సంవత్సరం అంతా కూడా సంచారం సాగిస్తారు. ఇక ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూసినట్లయితే మే ఒకటి వరకు గురు గోచారం అనుకూలంగా ఉంటుంది. శని గోచారం కూడా అనుకూలంగా ఉన్నది కాబట్టి ఈ రాశి వారికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఇంతకు ముందున్నటువంటి ఆరోగ్య సమస్యల నుండి కూడా బయటపడతారు. మే ఒకటి తర్వాత ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పాదాలు, నేత్రాలు, నడుముకు సంబంధించినటువంటి సమస్యలు, గాస్ట్రిక్ సంబంధ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. నిద్ర లేకపోవడం వల్ల కూడా మీరు ఆరోగ్య సమస్యలు ఉన్నట్లుగా భావిస్తారు. మీ నిర్లక్ష్యము, సరైన ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల కూడా అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ పరంగా జాగ్రత్త వహించండి. అయితే ఈ సంవత్సరము శని గోచారం అనుకూలంగా ఉన్నది. మధ్య మధ్యలో మిగతా గ్రహాల గోచార అనుకూలత కూడా కలుగుతుంది. కాబట్టి ఆరోగ్యపరంగా పెద్ద ఇబ్బందులుండవు, పర్వాలేదు. ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారము, మే ఒకటి వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థికంగా మెరుగుపడతారు. లాభస్థానంపై గురు దృష్టి వల్ల ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా అదనపు ఆదాయం సంపాదిస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు కళ్ళజూస్తారు. చిక్కుముడులు వీడి వారసత్వ ఆస్తులు కూడా మీకు చేతికందుతాయి. మీరు చేసే పనులకు అదృష్టం కూడా తోడవుతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. అయితే ఈ విషయంలో ఒక్క జాగ్రత్త వహించండి. నాలుగవ ఇంట రాహు ప్రభావం కారణంగా మీరు స్థిరాస్తుల విషయంలో ప్రలోభాలకు లోనయ్యే అవకాశం ఉన్నది. ఆ పరంగా మోసం చేసేవారిని కనిపెట్టి అన్ని డాక్యుమెంట్లు పరిశీలించి అనుభవజ్ఞులైన వారి సలహా తీసుకోండి. మే ఒకటి నుంచి గురుగోచారం ఆరవ ఇంటికి మారుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు వస్తాయి. అయితే ఆదాయం తగ్గనప్పటికీ కొన్ని కారణాల వల్ల ఖర్చులైతే పెరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు చేయటము, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఖర్చులు పెరుగుతాయి. ఒక్కొక్కసారి అనవసరంగా కూడా డబ్బు ఖర్చు చేస్తారు. ఆ పరంగా నియంత్రణ పాటించండి. అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చు చేయటం వల్ల అప్పు చేయాల్సి రావచ్చు. బ్యాంకులో రుణం వంటివి తీసుకోవాల్సి రావచ్చు. శని గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి ఆర్థిక పరంగా అంతగా ఇబ్బందులుండవు. అయినా రిస్క్తో కూడుకున్నటువంటి పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. కుటుంబ పరంగా ఈ రాశి వారికి మే ఒకటి వరకు అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, ఆత్మీయత ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారి ప్రయత్నాలు ఫలించి మంచి సంబంధం కుదురుతుంది. ఇక ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది. మీ సంతానము విద్యాపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు ఆనందం కలిగిస్తారు. ఎవరైనా సంతానం కోసం ప్రయత్నిస్తుంటే గనక ఈ సమయంలో మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్త వినగలుగుతారు. మీ బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి వినోదయాత్రలు, ఆధ్యాత్మిక క్షేత్రాలు సందర్శిస్తారు. మీ తోబుట్టుల సహకారం మీకు లభిస్తుంది.
మే ఒకటి నుంచి గురువు గోచారం ఆరవ ఇంటికి రావడం వల్ల కుటుంబంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య కొంత మనస్పర్ధలు రావచ్చు. వారు మిమ్మల్ని గౌరవించడం లేదు అనే అపోహ మీలో ఉంటుంది. అయితే మాట పట్టింపులు వచ్చినప్పుడు ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనైన కలహం నాస్తి అని మౌనం పాటించండి. పరిస్థితి ప్రశాంతంగా సర్దుకుంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కొంత అనుకూలత తగ్గుతుంది. ఇక మీ సంతానము చదువు పరంగా లేదా ఉద్యోగపరంగా మీ నుండి దూరంగా వెళ్ళటం వల్ల మీరు కాస్త దిగులుకు లోనవుతారు. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించినా కూడా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి కుటుంబంలో సమస్యలు వచ్చినా తొందరగానే సమసిపోతాయి. ఈ సమయంలో మీ పిల్లల చదువు, ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీ కుటుంబ వ్యవహారాల్లో ఇతరుల జోక్యము, చెప్పుడు మాటలు వంటివి రాకుండా చూసుకోండి. విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునే వారికి అవకాశాలు కలిసి వస్తాయి, వెళ్ళగలుగుతారు. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు మే ఒకటి వరకు అనుకూల ఫలితాలుంటాయి. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. మీ పై అధికారుల సహకారం లభిస్తుంది. కోరుకున్న పదోన్నతులు, కోరుకున్న ప్రదేశానికి బదిలీలు లభిస్తాయి. మీరు విదేశీయానం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే మే ఒకటిలోపు మీ కోరిక తీరే అవకాశం ఉంది. మీ ఆలోచనలకు అదృష్టం కూడా తోడై వృత్తిలో మంచి పేరు వస్తుంది. ఉద్యోగపరంగా ముఖ్యమైన వారిని కలుస్తారు. కొత్తగా ఉద్యోగం సంపాదించాలనుకునే నిరుద్యోగులకు ఈ సంవత్సరము అనుకూలమైన ఫలితాలుంటాయి. మే ఒకటి నుంచి ఉద్యోగంలో కొంత ఒత్తిడి పెరుగుతుంది. పదవితో పాటు బాధ్యతలు కూడా పెరగటం వల్ల బిజీ అవుతారు. పైగా దశమ స్థానంలో కేతువు సంచారం వల్ల అప్పుడప్పుడు ఉద్యోగ విషయంలో కొంత ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం ఉంటుందా పోతుందా, చేసిన పనికి తగిన పేరు వస్తుందా రాదా అని టెన్షన్ పడతారు. కాబట్టి మీకు కొంత ఉద్యోగపరంగా ప్రశాంతత లోపిస్తుంది. ఉద్యోగ కారణంగా మీరు ఇంటికి కూడా దూరంగా ఉండాల్సినటువంటి అవసరం రావచ్చు. అయితే శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ ఉద్యోగంలో మీరు అనుకున్న లక్ష్యాలను కూడా చేరుకోగలుగుతారు. ఆటంకాలను అధిగమిస్తారు. నమ్మకంతో నిజాయితీగా పనిచేస్తే విజయం మీ వశం అవుతుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారము మే ఒకటి వరకు మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. పెట్టుబడుల్లో మంచి లాభాలు గడిస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడము, భాగస్వామ్య వ్యాపారాలు అనుకూల ఫలితాలనిస్తాయి. సక్సెస్ దిశగా దూసుకుపోతారు. మే ఒకటి నుంచి పరిస్థితులు మారుతాయి. మీ దగ్గర పనిచేసేవారు మిమ్మల్ని వదిలి వెళ్ళటం, మీ సహాయకులు మీకు వ్యతిరేకంగా మారటం వంటి ఫలితాలుంటాయి. అయినా వ్యాపారం చక్కగా అభివృద్ధి చెందుతుంది. కానీ లాభాలు ఆశించిన స్థాయిలో ఉండకపోవచ్చు. మీ శ్రమకు తగిన గుర్తింపు రావడం లేదు అని మీరు ఫీల్ అవుతారు.
ఇక విద్యార్థులకు మే ఒకటి వరకు అనుకూల ఫలితాలుంటాయి. చదువుపై ఆసక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకుంటారు. విదేశాల్లో ఉన్నత విద్యాభ్యాసం చేయాలనుకునే వారికి, ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో ప్రవేశం కోరుకునే విద్యార్థులకు మీ కలలు సాకారమవుతాయి. మే ఒకటి తర్వాత చదువుపై నిర్లక్ష్యము, అహంభావము ఏర్పడుతుంది. మీరు ఇతర వ్యాపకాలు, బద్ధకాన్ని పక్కకు పెట్టండి. నిర్లక్ష్య ధోరణి వీడి చదువుపై దృష్టి కేంద్రీకరించినట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. ధనస్సు రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం అంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి, స్తోత్ర పారాయణ చేయండి. దుర్గాదేవి ఆరాధన, స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ఇవి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ధనస్సు రాశి వారి ఫలితాలు. ఎవరైనా మీ జన్మ రాశి, లగ్నము, నడుస్తున్న దశా వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మీ date of birth, time of birth, place of birth comment చేయండి, ఆన్సర్ ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.